మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షం తగ్గుముఖం పట్టిన వరద ప్రవాహం కొనసాగుతోంది. నిన్న జిల్లాలో కురిసిన వర్షానికి పాకాల వాగు పొంగిపొర్లుతోంది. దీంతో పలు ప్రాంతాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. నెల్లికుదురు, కేసముద్రం, ఇనుగుర్తి మండలాల్లో పంట పొలాలు దెబ్బతిన్నాయి.
ముడుగువల్లి గ్రామంలో మరి వర్షాలు కురిసి పంట చేలు నాశనం అయిపోయినాయి. మమ్మల్ని ఆదుకుండే ఎవరు, ఏ గవర్నమెంట్ లేదు. మరి ఈ చేన్లు ఇలా అప్పులు తెచ్చి, మేము అప్పులు తెచ్చి ఇలా పంటలు పెట్టుకున్నాం. ఇలా అన్నీ నాశనం అయిపోతున్నాయి. మాకు వర్షాలు చాటి ఏవో సారు ఎవరైనా గవర్నమెంట్ ఎవరైనా రావట్లేరు. మా ఇబ్బందులు ఎవరు చూస్తలేరు. ఇవన్నీ మా పంటలన్నీ నష్టం అయిపోతున్నాయి. మా గవర్నమెంట్ ఏదైనా నష్టపరిహారం కట్టేయాలని, మరి నష్టపరిహారం కట్టేయాలని చేరుకుంటున్నాం. ఎవరైనా వచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చూస్తున్నాం మేము. ఎవరైతే రావట్లేరు ఇంతవరకు అయితే. వర్షాలు ఇంకా 2-3 రోజులు ఉన్నాయని తెలిసింది మాకు. ఈ అంతా పంట అంతా నాశనం అయిపోతుంది. చాలా వరకు అప్పులు తెచ్చుకొని బాగా నష్టం జరిగింది మాకు. పోయిన సంవత్సరం కూడా ఇదే నష్టం జరిగింది. పోయిన సంవత్సరం 2 ఎకరాలు పెడితే అదే నష్టం జరిగింది. ఇప్పుడు కూడా నష్టం జరిగింది. పోయిన యాసంగి కూడా అదే నష్టం జరిగింది మాకు. మరి మమ్మల్ని ఎవరిని ఆదుకునేటోళ్ళు లేరు మా దగ్గర. మా పరిస్థితి ఏంది ఇట్లా? ఏ గవర్నమెంట్ కూడా మమ్మల్ని.